హలో ఫ్రెండ్స్, చూడండి, నార్మల్గా మనము ఈరోజు మీకు కొత్తగా ఒక ట్రిక్ తీసుకొస్తున్నా. నార్మల్గా మనం మసాలా పౌడరు షాపుల్లోకి వెళ్ళి కానీ డీమార్ట్కి వెళ్ళి కానీ అలా కొంటూ ఉంటాం కిరాణా షాపులో. అలా కాకుండా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మసాలా పౌడర్. ఎలాంటివో నేను తయారు చేశాను చూడండి. ఇలా మనం ఇంట్లో చేసుకునేది నేచురల్గా ఇలా వస్తుందన్నమాట మసాలా పౌడరు. ఈ పౌడరు నేచురల్గా ఉంటుందన్నమాట, ఇందులో ఏ విధమైన కల్తీ ఉండదు. దీంట్లో నేను ఏమేమి యాడ్ చేసి ఉంటాను మీరు గెస్ చేయగలరా? ఈ విధంగా మసాలా పౌడర్ రావాలంటే ఏమేమి యాడ్ చేయాలో మీరు గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. మసాలా పౌడర్ అంటే హోమ్లో ప్రిపేర్ చేసా, బయట కొనే మసాలా అంత టేస్ట్గా అనిపించట్లేదు. సో అందుకని చెప్పేసి నేనే ఇంట్లో ఉండే మసాలా సామాన్లు తీసుకున్నాను. తీసుకొని వాటితోటి బాగా మిక్సీ పెట్టాను. మిక్సీ పెట్టిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట మసాలా. చూడండి ఎంత నేచురల్గా ఉందో మసాలా పౌడర్. చూసారా, నేచురల్ మసాలా పౌడర్లా ఉంది. స్మెల్ చూసినా సరే నేచురల్గా ఉంటుంది. చూడండి, చూసారా మసాలా పౌడరు ఎంత నేచురల్గా ఉందో. ఇది నేను డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట డబ్బాలో. అది ఇది మసాలా డబ్బా ఏదో అనుకుంటారేమో, ఇది మసాలా వేసాను, ఇగోండి మసాలా అంటిపోయింది మసాలా. ఇదంతా మసాలా డబ్బా. దీంట్లో మసాలా వేసుకొని నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని ఏదైనా కర్రీస్లో కానీ చికెను, ఫిష్, ఏవైనా మనం మసాలా వేసుకునే కర్రీలు ఉంటాయి కదా, వంకాయ, బంగాళదుంప, అంటే దేంట్లో యూజ్ చేసుకోవాలనుకుంటే దాంట్లో మసాలా వేసుకుంటాం అనుకుంటే ఆ మసాలా వేసుకునే వాటిలో ఇది వేసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చికెను, చేపలు, ఫిష్, ఫ్రాన్స్ అంటారా, ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఎంత బాగుందో చూడండి నే నేచురల్ మసాలా. ఏమేమి ఇందులో మసాలా ఐటమ్స్ ఏమేమి యాడ్ చేశానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం.